నమస్తే అండి, నా పేరు రామకృష్ణ. మహీంద్రా షోరూంలో నేను సేల్స్ మ్యాన్గా వర్క్ చేస్తానండి. మహీంద్రా ట్రాక్టర్ షోరూంలో నా పేరు వచ్చేసి రామకృష్ణ. నేను వర్క్ చేసేది వచ్చేసి మహీంద్రా షోరూమ్ అనుముల మండలంలో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా నేను వర్క్ జాబ్ చేస్తాను. సో ఈ వెహికల్ వచ్చేసి 60 HP tractor అండి. ఇది ఈ హెచ్పిలో వచ్చేసి మనకు ట్రంప్ 4 60 HP కానుంచి ప్రజెంట్ ఇప్పటి నుంచి, ఇంతకుముందేమో ట్రంప్ 3 ఇంజిన్లు వచ్చేది, ఇప్పుడు వచ్చేసి ట్రంప్ 4 ఇంజిన్లు వస్తున్నాయి. ట్రంప్ 4 ఇంజిన్ అంటే ఇది యాక్చువల్గా వచ్చేసి మొత్తం ఎలక్ట్రానిక్ సిస్టమ్. ఎలక్ట్రానిక్ సిస్టమ్ అంటే ఇంజిన్లో ఏదైనా డ్యామేజ్ అయినా, ఇంకెక్కడైనా ఏదైనా రిపేర్ అయినా, ఏది ఏం జరిగినా కూడా మనం కంప్యూటర్లో పెట్టి చూసుకోవచ్చు. ఎక్కడ ఏ పార్ట్ డ్యామేజ్ అయిందో, ఎక్కడ డ్యామేజ్ అయిందో చూసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి 13 భాగాలుగా విభజిస్తారు, విభజించి చేస్తారు. దీన్ని వచ్చేసి పొల్యూషన్ ఫ్రీ వెహికల్గా తయారు చేశారు. సో ఈ మన ఇండియాలో వచ్చేసి 60 HP tractor ఏదైనా కూడా 60 HP above ఉన్నాయి మొత్తం ఇప్పుడు ట్రంప్ 4 ఇంజిన్లే తయారు చేయాలి. అందులో వచ్చేసి మన దాంట్లో ట్రంప్ 4 ఇంజిన్లో వచ్చేసి బయటి వేరే అదర్ ప్రొడక్ట్ అంటే అదర్ కంపెనీల కంటే మన ట్రాక్టర్లో వచ్చేసి ఆల్ రకాల ఫీచర్స్ అందుబాటులోకి తెచ్చినాము. దీంట్లో వచ్చేసి మేజర్గా వచ్చేసి మనకు ఫ్యూచర్లో వచ్చేసి middle gear option system, low middle high gear option system. అంటే ఏదైనా బండి రిపేర్ అయినా ఏదైనా 13 ఇంజన్ వచ్చేసి 13 భాగాల మొత్తం గేర్ బాక్స్ కానీ ఇంజన్ కానీ హైడ్రాలిక్ సిస్టమ్ కానీ 13 భాగాలుగా డివైడ్ చేసిర్రు. దీంట్లో వచ్చేసి మనకి ఏ పార్ట్ ఖరాబ్ అయినప్పటికి కూడా మనం ఏమంటే కంప్యూటర్ పెట్టుకొని చూసుకుంటే ఎక్కడ ఖరాబ్ అయింది తీసుకొని తెలిసిపోద్ది. ఇంకోటి ఏంటంటే ఏది ఖరాబ్ అయితే అది తీసేసుకొని మళ్ళీ రీప్లేస్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకు 60 HPలో వచ్చేసి అదర్ ప్రొడక్ట్ల కంటే కూడా మనకు రివర్స్ ఫార్వర్డ్ సిస్టమ్ అయినా కూడా మన హ్యాండిల్ దగ్గర ఉంటుంది. ఫార్వర్డ్ రివర్స్ గేర్ ఆప్షన్ ఉంటుంది. ప్రతి గేర్లో కూడా మనం ముందరికి వెళ్ళొచ్చు, వెనక్కి వెళ్ళొచ్చు, మనకు వర్క్ లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటది. ఇంకోటి ఏంటంటే టోటల్ ఆయిల్ బ్రేకింగ్ సిస్టమ్ ఉంటుంది. ఎక్కడ బ్రేక్లన్నీ ఆయిల్లో మునిగి ఉండడం వల్ల ఎక్కువ బ్రేకింగ్ అనేది ఎక్కువగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇంజన్ వచ్చేసి ఈక్వల్ కూలింగ్ సిస్టమ్. ఇంతకుముందు వచ్చేసి మొత్తం పై ఒక సిలిండర్ కాంచి ఇంకో సిలిండర్, ఇంకో సిలిండర్ కాంచి థర్డ్ సిలిండర్, థర్డ్ సిలిండర్ కాంచి ఫోర్త్ సిలిండర్. మన దాంట్లో మొత్తం 4 సిలిండర్ ఉంటాయి. First cylinder, second cylinder, third cylinder, fourth cylinder. Fourth cylinder వచ్చేసరికి వాటర్ హీట్ అయిపోయి ఫోర్త్ సిలిండర్ డ్యామేజ్ అయ్యింది. ఇప్పుడు అట్లా కాకుండా మొత్తం ఈక్వల్ కూలింగ్ సిస్టమ్ ఉంటుంది. అన్ని సిలిండర్ మీద ఆయిల్, ఇది ఆయిల్ కానీ డీజిల్ కానీ ఏదైనా ఒకే విధంగా అప్లై అయింది. దానివల్ల పిస్టన్స్ కూడా ఈజీగా ఎంత లోడ్నైనా టేక్ ఓవర్ చేసి నడుపుతూ ఉంటుంది. లోడింగ్ వెనక లోడ్ కూడా పికప్ కూడా డ్రాప్ కాకుండా నడుస్తుంది. ఇంకోటి వచ్చేసి మన దాంట్లో వచ్చేసి Forward and reverse gear system ఉంటుంది. ఇది మనం ఏ గేర్లో అయితే ముందరికి వస్తామో అదే గేర్లో రివర్స్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇక్కడ పీటీఓ కూడా రివర్స్ అండ్ ఫార్వర్డ్ సిస్టమ్ ఉంటుంది. అంటే పీటీఓ వచ్చేసి ఫ్రంట్కు తిరుగుద్ది, బ్యాక్ తిరుగుద్ది. ఇంకోటి పీటీఓకి వచ్చేసి సపరేట్ క్లచ్ సిస్టమ్ ఉంటుంది, దాన్ని స్లిప్ టో అంటారు. మనకు స్లిప్ టో సిస్టమ్ ఉండడం వల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే ఏదైనా సరే వెనక వర్క్ చేస్తున్నప్పుడు ఏదైనా వస్తువు అయినా కానీ, ఏదైనా రోటర్ వేటర్ కానీ ఏదైనా కూడా డ్యామేజ్ తక్కువ అవకాశం ఉంటుంది, ఎక్కువ లైఫ్ వస్తుంది. ఇంప్లిమెంట్ అనేది ఎక్కువ లైఫ్ వస్తుంది.